హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
హీరోయిన్ మహిమా నంబియార్ యూట్యూబ్ ఛానల్స్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తన వ్యక్తిగత విషయాలపై అసత్య ప్రచారం చేస్తున్నారని, ఇకపై అలాంటి వదంతులను సహించేది లేదని స్పష్టం చేసింది. హద్దులు దాటితే చట్టపరమైన చర్యలు తీసుకుంటానని ఆమె హెచ్చరించింది. గత పదిహేను ఏళ్లగా హీరోయిన్గా రాణిస్తున్న మలయాళీ బ్యూటీ మహిమా నంబియార్. మాతృభాషలోనే కాకుండా తమిళంలోనూ పేరు తెచ్చుకున్న ఈ అమ్మడు తాజాగా టాలీవుడ్లోకి కూడా వచ్చేస్తుంది. శ్రీవిష్ణుతో కలిసి ఓ సినిమాలో నటిస్తోంది. కోన వెంకట్ సమర్పణలో దర్శకుడు జానకిరామ్ మారెళ్ల తెరకెక్కించనున్నారు. ఇప్పటికే ఆమె చంద్రముఖి రెండు, విజయ్ ఆంటోనీ మూవీలో ఆమె నటించారు. సుమారు యాభైకి పైగా మలయాళ, కన్నడ చిత్రాల్లో నటించిన నంబియార్ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటారు. కథ డిమాండ్ చేస్తే గ్లామర్ పాత్రలు చేయడానికి కూడా ఎంతమాత్రం తగ్గరనే పేరు ఉంది. దీంతో పలు విమర్శలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ ఈమెను పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నాయి. అదే ఇప్పుడు ఈమెకు కోపాన్ని రేకెత్తిస్తోంది. దీంతో మహిమా నంబియార్ యూట్యూబ్ ఛానల్స్కు హెచ్చరికలు జారీ చేశారు. దీని గురించి ఈమె తన ఇన్స్టాగ్రామ్లో పేర్కొంటూ ఇటీవల కాలంలో తన గురించి కొన్ని యూట్యూబ్ ఛానళ్లు అవాస్తవాలను ప్రసారం చేస్తున్నాయన్నారు. అలాంటి వదంతులను ఇప్పటివరకు సహిస్తూ వచ్చానని, ఇకపై సహించేది లేదని, చట్టపరమైన చర్యలు తీసుకుంటానని పేర్కొన్నారు. ఇంతకాలం తన గురించి జరుగుతున్న వదంతులను శాంతంగా సహిస్తూ వచ్చానని, ఇకపై అలా ఉండదని, తాను మీ వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవడం లేదని, అదేవిధంగా తన వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోరాదని అన్నారు. ఒకవేళ ఎవరైనా హద్దులు దాటి తనపై అసత్య ప్రచారం చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటానని, ఇదే తన చివరి హెచ్చరిక అంటూ నటి మహిమా నంబియార్ పేర్కొన్నారు. ఇంతకీ ఈ మూడు పదుల అమ్మడు అంతగా హర్టైన ప్రచారం ఏమిటో అని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. మహిమా నంబియార్ హెచ్చరికతో యూట్యూబ్ ఛానెళ్లు ఎలా స్పందిస్తాయో వేచి చూడాలి. తనపై అసత్య ప్రచారాన్ని ఆపకుంటే చట్టపరమైన చర్యలు తప్పవని నటి గట్టిగా చెప్పింది. ఈ వివాదం ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి.